అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ పేరాపు. రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ అనే చిత్రానికి దర్శకుడిని. కథ, రచన, ఆ, దర్శకత్వం, ఎడిటింగ్, డబ్బింగ్ కూడా నేనే చేయడం జరిగింది. ఇది ఒక డ్యూరేషన్ వచ్చేసి సినిమా మొత్తం రన్ టైం వచ్చేసి టూ అవర్స్ మూవీ అండి. ఆ, ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక లవ్ స్టోరీ, అలాగే ఒక మూఢనమ్మకాల మీద జరిగినటువంటి చిన్న కథాంశాన్ని తీసుకుని కథ రాసుకోవడం జరిగింది. అయితే సినిమా చాలా బాగా వచ్చింది. దీనికి మొదటగా నేను చిన్నగా మొదలుపెట్టాను, చిన్న చిత్రంగా ఒక నలభై నిమిషాల చిత్రంగా మొదలెట్టాను. తర్వాత దీంట్లో మెయిన్ లీడ్ చేసినటువంటి భూపతి క్యారెక్టరు చిత్రానికి అది చాలా ప్రాణం అనమాట. ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ని గోపాలకృష్ణ గారు, నర్వా గోపాలకృష్ణ గారు, ఆయన ఆ క్యారెక్టర్ ఉందని చెప్పగానే ఫస్ట్ టైం ఇంకా నేను కాస్ట్యూమ్స్ అయ్యి చెప్పలేదు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది సార్ అని చెప్పేసి ఓన్లీ క్యారెక్టరైజేషన్ చెప్పాను. ఆయన డ్రెస్సింగ్లో కానీ, ఆయన ఆహార్యంలో కానీ, ఆయన డైలాగ్ డెలివరీలో కానీ ఆ చిత్ర ఆ పాత్రకి చాలా ఒదిగిపోయి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఆయన చేశారు. నిజంగా పాత్ర చేశారంటే కనుక ఈ రావణలంక ఇప్పటి వరకు వచ్చి మీ ముందుకు రేపు వస్తుందంటే నిజంగా ఆయన సపోర్ట్ లేనిదే అసలు బయటికి రాదు. నిజంగా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా చిత్రాలు చేశాను, దగ్గర దగ్గర షార్ట్ ఫిలిమ్స్ ఒక ఒక ట్వంటీ ట్వంటీ నుంచి థర్టీ వరకు చేశాను. అలాగే ఫుల్ ఫిలిమ్స్ ఒక టూ అవర్స్ మూవీస్ రెండు చేశాను. కానీ నాకు దేంట్లోనూ కూడా సాటిస్ఫాక్షన్ లేదు. కానీ చిత్రం అవుట్పుట్ చూసేటప్పటికి చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది. రేపు ప్రేక్షకుల ముందుకు వచ్చేటప్పటికి మీరే చెప్పాలి. నిజంగా ఇది ఒక థియేటర్ ప్రాజెక్ట్కి ఏ మాత్రం తక్కువ కాకుండా డైలాగ్స్ కానీ, కథ కానీ, తర్వాత ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ కానీ ఏ మాత్రం కూడా తగ్గకుండా మీకు మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. నాకు కొంచెం ఫైనాన్షియల్గా సినిమాని ఎలా గట్టెక్కించాలి అన్న టైంలో అన్నీ నేను చేసుకుంటాను. అంటే ఎడిటింగ్, డబ్బింగ్, మ్యూజిక్ ఇవన్నీ నేను చేసుకున్నా ఎక్కడో ఒక ఆర్టిస్టులకి ఆ ఫుడ్ ఫుడ్ కానీ, తర్వాత ట్రావెలింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫైనాన్షియల్తో కూడుకున్న విషయాలు కాబట్టి సార్కి ఇలా చెప్పగానే ఏదైనా సరే సినిమా ఎందుకు ఆగిందంటే కొంతమంది పక్కన పెట్టేస్తారు, ఆడే చేస్తారులే అని చెప్పేసి. కానీ ఆయన ఒకసారి నన్ను పిలిపించి హోటల్లో కూర్చొని పిలిపించి ఎందుకు అవుతుంది సినిమా అంటే సో అండ్ సో కారణాలు చెప్తే అదేం కంగారు పడకుండా నేను స్టార్ట్ చేయండి మళ్ళీ అని చెప్పేసి వెంటనే మళ్ళీ ఫస్ట్ జరిగిన దానికి తర్వాత జరిగిన దానికి చాలా డిఫరెన్స్ వచ్చింది స్టోరీ అంతా కూడా. ఆయన ఎంటర్ అయిన దగ్గర నుంచి చాలా బాగుంటుంది. మీకు అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, సినిమాకి ఏమాత్రం తగ్గదు. ఈ చిత్రాన్ని రాజమండ్రి, కోలమూరు, కొంతమూరు, అలాగే కోటికేశవరం, కోరుకొండ ఇలాంటి ఏరియాల్లో, నిడిగట్ల ఇలాంటి ఏరియాల్లో చాలా అద్భుతమైనటువంటి లొకేషన్లో షూట్ చేసాము. సినిమా ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది, మంచి క్వాలిటీ ఉన్నది.
ఒక రెండు మూడు రోజుల్లో మన నర్వ గోపాలకృష్ణ గారు డేట్ చెప్తారు. అది దాన్ని ప్రజ ప్రీ ప్రీమియర్ షో కింద మిమ్మల్ని అందరు మీకు అందరికీ చూడాలని మేము చేస్తున్నాం. ఎందుకంటే ఇది చూపించాలని మేము ఏదో పెద్ద సినిమా తీసాము చూపించాలని కాదు, కానీ దాంట్లో మీకు తెలిసినటువంటి లోటుపాట్లు ఏమైనా చెప్తే ఫర్దర్గా మేము సరి చేసుకుంటాం. ఈ థియేటర్ ఈ ప్రాజెక్ట్ని ఇదే కథని పెద్ద స్క్రీన్ మీద బిగ్ స్కేల్లో తీయాలని అనుకుంటున్నాం. దానికి నిర్మాతల సహకారం కోసం ఈ ప్రీమియర్ షోని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా ముందుకు వస్తారని చెప్పేసి మీ అందరూ దయించి ఈ సినిమాని చూసి మా టీం అందరికీ సపోర్ట్ చేసి మీలో ఎవరికైనా ప్రొడ్యూసర్గా కానీ సినిమాని ఏమైనా ప్రమోట్ చేసే అవకాశం ఉంటే కనుక తప్పకుండా ఈ చిత్రాన్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే నా చిత్రంలో నటించిన టీం అందరికీ కూడా మీడియా సముఖంగా నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you very much.